హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మాధవన్కి వాక్సినేషన్ అయితే వేయించాము. మీరు ఈ వీడియో చూడవచ్చు. పుట్టినప్పుడైతే మంచిగానే వేసుకున్నాడు. ఇప్పుడు ఎలా వేసుకుంటాడని మేము చాలా భయపడ్డాము. వేసుకున్నాము కూడా, చాలా ఇబ్బందిగా అయింది. టూ డేస్ అయితే చాలా బాగా ఏడ్చాడు. మీరు ఈ వీడియోలో చూడవచ్చు ఎలా వేసుకున్నాడో. పిల్లలకు తప్పకుండా వాక్సినేషన్ అయితే వేయించాలి. ఈ వాక్సినేషన్ మా బాబుకైతే రెండో నెల వాక్సినేషన్.
అంతే ఏడుస్తాడు జారుడు.
మళ్ళీ కింది గుంజేసరికి కిందికి.
ఏ నాని చూడు అటు.
చూస్తాండు. ఇట్లా పట్టుకోరా వర్ష.
అమ్మో కోపం బాగానే ఉన్నది.
ఓమా ఓ నాని.
అయిపోయింది అయిపోయింది.
ఓ ఓ
లూజ్ తీసి పెట్టు నువ్వు లూజ్ అట్లా.
నాన్న. ఓ నాని, ఓ నాని.
ఓ ఓ
ఓ నాన్న, ఓ నాన్న. వద్దు, వద్దా, వద్దా, వద్దా.
అయిపోయింది అయిపోయింది. మాడ పెరుగుదురా రాజు.
ఓ డాడీ. మొత్తానికి Vaccine అయితే వేయించాము. ఇలా నిద్రపోతున్నాడు, మీరు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks.